నమస్తే, welcome to Meta News. And ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 50K దాటి 60K దిశగా దూసుకుపోతున్నాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరైన తాడిపత్రిలో ఈసారి భీకర పోరు జరుగుతుంది. తాడిపత్రి ఎలక్షన్ను JC family life and డెత్గా తీసుకుంది. తాడోపేడో అన్నట్టుగా పెద్దారెడ్డితో జేసీ కుటుంబం తలపడుతుండటంతో తాడిపత్రిలో ఈసారి తొడగొట్టి నిలిచేదెవరనేది ఆసక్తికరంగా మారింది. తాడిపత్రి అనంతపురం లోక్సభ పరిధిలో వచ్చే జనరల్ సీట్. పెదవాగుడుగూరు, యాడిగి, తాడిపత్రి, పెదపప్పూరు మండలాలు దీని పరిధిలోకి వస్తాయి. సంఖ్యాపరంగా చూసుకుంటే రెడ్డి సామాజిక వర్గం అధికంగా ఉంటుంది. ఆ తర్వాత బీసీలు, దళితులు చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉన్నారు. కమ్మ సామాజిక వర్గం ఓటర్లు కూడా చెప్పుకోదగ్గ స్థాయిలోనే ఉంటారు. జేసీ బ్రదర్స్కు తాడిపత్రి కంచుకోట. జేసీ సోదరులు వరుసగా 7 సార్లు ఇక్కడ నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. Congress పార్టీ అభ్యర్థిగా జేసీ దివాకర్ రెడ్డి 6 సార్లు విజయడంకా మోగించగా 2014లో TDP అభ్యర్థిగా పోటీ చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి భారీ మెజార్టీతో విజయం సాధించారు. రాష్ట్ర విభజన తర్వాత చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో జేసీ కుటుంబం మొత్తం TDP కి షిఫ్ట్ అయింది. 2014 ఎన్నికల్లో TDP అభ్యర్థిగా జేసీ ప్రభాకర్ రెడ్డి గెలిచారు. 2019లో తొలిసారిగా జేసీ కుటుంబానికి చెక్ పడింది. వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కేతిరెడ్డి పెద్దారెడ్డి బోనీ కొట్టారు. గత ఎన్నికల్లో ఇక్కడ నుంచి వైసీపీ తరఫున పెద్దారెడ్డి, TDP తరఫున జేసీ ప్రభాకర్ రెడ్డి తనయుడు జేసీ అస్మిత్ రెడ్డి తలపడ్డారు. ఈ పోరులో పెద్దారెడ్డి విజయం సాధించారు. మరోసారి పాత ప్రత్యర్థులే పోటీ పడుతుండటంతో 2024 ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఉత్కంఠ రేపుతుంది. 2019 ఎన్నికల్లో ఇక్కడ ఓడిపోయినప్పటికీ ఆ తర్వాత జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి గెలిచి తమకు పట్టు ఉందని, పట్టు సడల్లేదని నిరూపించుకున్నారు. అప్పటి నుంచి అధికార వైసీపీతో ఢీ అంటే ఢీ అంటూ తలపడుతున్నారు. ఓడిపోయిన తాడిపత్రిని ఒక్కరోజు కూడా విడిచిపెట్టలేదు జేసీ ప్రభాకర్ రెడ్డి. వ్యాపారాలు నిర్వీర్యం చేశారు, అనుచరులను వేధించారు, కేసులు పెట్టారు, జైల్లో వేశారు. చివరికి పెద్దారెడ్డి తన అనుచరులతో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చి దౌర్జన్యం చేసిన జేసీ తగ్గలేదు. ఈసారి ఎలక్షన్స్ ను సీరియస్ గా తీసుకున్న జేసీ ప్రభాకర్ రెడ్డి, అస్మిత్ రెడ్డిలు పెద్దారెడ్డి ఓటమి లక్ష్యంగా దూసుకుపోతున్నారు. నిత్యం ప్రజల్లోనే ఉండటం, గత ఎన్నికల్లో ఓడిపోయిన సానుభూతితో పాటు తమ వ్యక్తిగత ఇమేజ్, TDP, జనసేన, బీజేపీ పొత్తు తన గెలుపుకు ఉపయోగపడుతుందని అస్మిత్ రెడ్డి భావిస్తున్నారు. అదే సమయంలో నియోజకవర్గంలో పెద్దారెడ్డిపై ఉన్న వ్యతిరేకత కలిసి వస్తుందని లెక్కలు వేసుకుంటున్నారు. పెద్దారెడ్డితో పోలిస్తే తాను యువకుడనని, గెలిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు. అదే సమయంలో 2014లో వైసీపీ తరఫున పోటీ చేసిన విఆర్ రామిరెడ్డి సహా ఆయన వర్గం అంతా TDP లో చేరడం జేసీ ఫ్యామిలీకి ప్లస్గా మారింది.
కేతిరెడ్డి పెద్దారెడ్డికి కూడా ఈ ఎన్నికలు లైఫ్ అండ్ డెత్ లాంటిదే. గత ఎన్నికల్లో జగన్ గాలిలో పెద్దారెడ్డి గెలిచాడే తప్ప మళ్లీ గెలిచేంత సీన్ లేదని జేసీ వర్గీయులు అంటున్నారు. కేతిరెడ్డి ఫ్యాక్షన్ రాజకీయాలతో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అంటున్నారు. మళ్లీ తాను ఫ్యాక్షన్ చేస్తానంటూ పెద్దారెడ్డి గతంలో తీవ్ర వ్యాఖ్యలే చేశారు. వాటికి కౌంటర్గా ఫ్యాక్షన్ వద్దు, అభివృద్ధి చేసుకుందామంటూ జేసీ అస్మిత్ రెడ్డి కౌంటర్ ఇస్తూ ముందుకు సాగుతున్నారు. ఏది ఏమైనా ఇద్దరూ ఆర్థికంగా, సామాజికంగా బలమైన వారే. బలం బలగం కూడా ఇద్దరికీ సమానంగానే ఉంది. మరలా గెలిచి కోల్పోయిన ప్రతిష్టను తిరిగి నిలబెట్టుకోవాలని జేసీ కుటుంబం చూస్తుండగా కేతిరెడ్డి పెద్దారెడ్డి సైతం తనదే గెలుపని తొడగొడుతున్నారు. అయితే పెద్దారెడ్డికి నియోజకవర్గంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నాయన్నది మాత్రం చాలా స్పష్టంగా కనపడుతుంది. కూటమి అభ్యర్థిదే విజయం అన్న మాట స్థానికుల నుంచి బలంగా వినిపిస్తుంది. మొత్తంగా తాడిపత్రి యుద్ధంలో గెలిచేదెవరు, ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందనేది తెలియాలంటే జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేస్తాం. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెషన్లో పోస్ట్ చేయండి. Please subscribe to Meta News.